హలో అండి, నేను మాధవి, మధు గార్డెనింగ్. ఈ తీగ నల్లేరు తీగ అండి. ఇది ఇది చిన్న పాట్లో పెట్టాను. చూడండి ఎలా వచ్చిందో. ఇది మొత్తం అక్కడ వరకు తీగ అంతా పాకిందండి. ఇది ఎక్కువ పొలాల గట్ల మీద ఉంటుందండి. ఇది దీనిని వజ్రవల్లి అని కూడా అంటారు. చూడండి ఎక్కడి వరకు పాకిందో ఇది తీగ. ఇది మెడిసినల్ ప్లాంట్ అండి. ఇది ఇది బలహీనమైన నరాలు కూడా శక్తివంతంగా మారుతాయి. ఇందులో కాల్షియం కూడా చాలా ఉంటుంది. ఇది విరిగిన బోన్ కూడా తొందరగా అతుకుతుందండి. ఇది దీనివల్ల కీళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి. దీన్ని పచ్చడి చేసుకొని తింటారంట. నేను అయితే ఎప్పుడు చేయలేదు, ఈసారి ట్రై చేస్తాను. కావాలనుకుంటే ఇది ఇంట్లో ఈజీగా పెంచుకోవచ్చండి ఈ మొక్కని. చూడండి, నేను చిన్న పాటలోనే పెట్టాను దీన్ని. చూడండి ఎంతగా వచ్చేసిందో ఇది. సహజంగా నలభై సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళకి మోనోపాజ్ వస్తుంది కదండి. అప్పుడు ఎముకలన్నీ బలహీనపడతాయండి. ఈ నల్లేరులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా, ఇది వాడటం వల్ల చాలా ఇబ్బందులు తగ్గుతాయండి. అందరూ ఈ మొక్కను పెంచుకోండి, చాలా ఉపయోగపడుతుంది.